Hello friends, welcome to Chandu truck vlogs. ఇప్పుడు మనం వచ్చేసి చిత్తూర్ బైపాస్ అయితే ఉన్నాం. చూస్తున్నారు కదా, 6 లైన్ హైవే ఎలా ఉందో చూడండి. సూపర్ ఉంటుంది హైవే అయితే. ఇక్కడ నుంచి బెంగళూరు రోడ్డు వరకు సూపర్గా ఉంటుంది. 6 లైన్ హైవే ఇది. కాణిపాకం ఇలా వెళ్తుంది, కాణిపాకం కూడా వెళ్తుంది ఈ రోడ్డు అయితే. చూడండి, మీకు ఏమన్నా తెలియకపోతే కాణిపాకం రోడ్డు కూడా ఇదే, చిత్తూరు కాణిపాకం. ఇప్పుడు మనం చిత్తూరు దగ్గరికి అయితే వచ్చేస్తున్నాం. చూస్తున్నారు కదా, మనం ముందుకు వెళ్ళాక బ్రిడ్జ్ అయితే వస్తుంది. ఆ బ్రిడ్జ్ నుంచి కింద నుంచి రైట్కి అయితే తిరగాలి మనం. చూడండి, రైట్కి వెళ్తే మన బెంగళూరు రోడ్డు, ఇటు లెఫ్ట్కి వెళ్తే చిత్తూరు చెన్నై అటు వెళ్తారు. చూస్తున్నారు కదా, చెన్నై లెఫ్ట్, రైట్కి వచ్చేసి బెంగళూరు. ఇది మొత్తం చిత్తూరు సర్కిల్ అనమాట. చిత్తూరు ఊరు వచ్చేసి కొద్దిగా లెఫ్ట్కి వెళ్ళాలి మనం. ఊరు మొత్తం లెఫ్ట్లో ఉంటుంది. ఇదే ఈ బ్రిడ్జ్ కింద నుంచి రైట్కి అయితే వెళ్తే మనం సర్వీస్ రోడ్లోంచి హైవే అయితే ఎక్కుతాం, బెంగళూరు హైవే. ఫస్ట్ అయితే ఇక్కడ మనం ఛాయ్ తాగేసి అయితే బయలుదేరుదాం. ఇక్కడ ఛాయ్ అంగళ్ళు అయితే ఉంటాయి చూడండి. ఇక్కడ లెఫ్ట్లో అయితే సైడ్ అయితే ఆపుకునేసి టీ తాగేసి అయితే బయలుదేరుదాం. ఇక్కడ నుంచి మనకి అంత మెరకలు అవి ఉంటాయి. మనకు పలమనేరు ఘాటు కూడా ఉంది మనకి మళ్ళీ. అక్కడ చాలా హైట్గా ఉంటుంది రోడ్డు అయితే. అక్కడ బండి కూడా చాలా స్లోగా అయితే ఎక్కుతూ ఉంటుంది. ఇక్కడైతే టీ తాగేసి అయితే బయలుదేరదాం. ముందుంది టీ షాప్ అయితే, ఇక్కడ సైడ్ పెట్టుకునేసి టీ తాగి బయలుదేరేసేద్దాం. మనమైతే ఇప్పుడు పలమనేరు ఘాట్ దగ్గరికి అయితే వచ్చేస్తున్నాం. చూస్తున్నారు కదా ఎంత హైట్గా ఉందో. ఇలాగే ఒక 5, 6, 7 కిలోమీటర్లు అయితే ఇలాగే వెళ్ళాలి. సెకండ్ గేర్లో అయితే ఎక్కుతుంది మన బండి ఇప్పుడు వచ్చేసి. చాలా పికప్ ఇంకంతే, బండి సెకండ్లో ఎక్కుతుంది. చాలా గ్రేట్. ఇలాగైతే చిన్నగా ఎక్కాలి, ఇంకా నిమ్మలంగా పోవడం బండి. మనం బరబరా దొక్కితే మైలేజ్ రాదు. ఎక్సలేటర్ లైట్గా పట్టుకొని పోతూ ఉంటుంది అదే బండి. ఇప్పుడు వచ్చేసి కోలార్ దగ్గరలో అయితే ఉన్నాం మనం. చూడండి, ఇక్కడ సెంటర్లో ఫ్లైఓవర్ అయితే కడుతున్నట్టున్నారు. ఇక్కడ ముందు మనం సర్వీస్ రోడ్లో అయితే వెళ్తున్నాం. మధ్యలో చాలా గుంతలు అయితే తీస్తున్నారు చూడండి. వర్క్ అయితే జరుగుతుంది. ఇక్కడ ఫ్లైఓవర్ ఏదో కడుతున్నట్టున్నారు. ఫ్లైఓవర్ కడుతున్నారో మరి రోడ్డు పెంచుతున్నారో మరి ఏం అర్థం కావట్లేదు. ఇది చాలా లోతుగా అయితే తీస్తున్నారు గుంత, చూస్తున్నారు కదా. మనం దాని పక్కన అయితే వెళ్తున్నాం. ఈ మనకి ఈ సైడ్లు చిన్న రోడ్లు వచ్చినప్పుడు ఈ ఓవర్ ట్యాంకులతో చాలా తలకాయ నొప్పి అయిపోతుంది. మనం చాలా అంచుకొచ్చి మరీ వెళ్తున్నాం. ఈ కార్లు ఇవన్నీ వెనక చేరి ఆనర్లు కొడుతూనే ఉంటారు లారీకి. చాలా రిస్క్ వెళ్తాం ఇట్లా చిన్న రోడ్లు వచ్చినప్పుడు. హైవేలోనే ప్రశాంతంగా బండి అయితే వెళ్తూ ఉంటుంది. ఇలా చిన్న రోడ్లు వచ్చినప్పుడు అసలు పోలేము. చూస్తున్నారు కదా, ఈ ఓవర్ ట్యాకులతోనే సగం యాక్సిడెంట్లు కూడా ఇట్లాగే జరుగుతున్నాయి.
ఇలా ఉంటుంది ఈ డ్రైవింగ్ ఫీల్డ్లో. ఇలా చూడండి వీళ్ళు ఈ కార్లు, ఈ ఆటోలు, బైకులు ఈ చిన్నగా రావరు వీళ్ళు. టౌన్లో కూడా అట్లాగే వస్తుంటారు. లారీ వస్తుంది, హెవీ వెహికల్ వస్తుందని ఒక్కరు కూడా ఆలోచించరు. వాళ్ళు ఎవరు స్వార్థం వాళ్ళు చూసుకుంటున్నారు. మామూలుగా డ్రైవింగ్ ఫీల్డ్లో ఇలా ఇప్పుడు. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వచ్చేసి బెంగళూరు సిటీ అయితే నైట్ అయితే దాటేసాము. దాటిన తర్వాత ఫస్ట్ టోల్ గేట్ అయితే వస్తుంది మైసూర్ రోడ్లో. అక్కడ మన బండి అయితే 1 గంటకైతే ఆపుకున్నాము. అక్కడ పడుకొని 5 గంటలకైతే అలారం పెట్టుకొని లేచి అయితే బయలుదేరుతున్నాం. బయలుదేరి పోతా ఉన్నాం ఇప్పుడే చిత్తూరుకి, చిత్తూరు అన్న సారీ మైసూరు, మైసూర్ రోడ్డు అనమాట. చూడండి, ఇది కూడా 6 లేను, సూపర్ ఉంటుంది మైసూర్ రోడ్డు. ఇక్కడ నుంచి మొత్తం అయితే ఎక్కువ ఫ్లైఓవర్లు ఎక్కువగా ఉంటాయి ఈ రోడ్లో, చాలా హైట్గా ఉంటాయి. మనోడైతే పడుకున్నాడు. ఈ ఫ్లైఓవర్లో చూస్తున్నారు కదా, చాలా హైట్లు వస్తాయి, చాలా డౌన్లు వస్తాయి. బండి అసలు చిన్న స్పీడ్ పోదు డౌన్ వచ్చినప్పుడు. మనం గేర్లో పెట్టుకొని జాగ్రత్తగా అయితే డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళాలి. మనం మైసూర్ అయితే వచ్చేసినాం. ఇప్పుడు మైసూర్కి వచ్చి ఇక్కడ మన ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ అయితే ఉంటుంది. ఇక్కడ కర్ణాటక ఆంధ్ర ట్రాన్స్పోర్ట్. ఇదే మనం లోడింగ్కి అయితే ఇక్కడికే రావచ్చు. మనం అన్లోడింగ్ అయిన తర్వాత చూస్తున్నాం కదా, ఇదే లారీ ఆఫీస్ మనకి. ఇక్కడ లారీ ఆఫీస్లోనే మనం బండి అయితే పెట్టుకొని వంట అయితే చేసుకొని స్నానం అయినా చేసుకొని బయలుదేరదాం అనేసి ఇక్కడైతే ఆగినాం. ఇది రోడ్డు పక్కనే. మనం బయట ఎక్కడ ఆపుకోవడానికి వీలు లేదని చెప్పేసి ఆఫీసులో అయితే పెట్టేసిన బండి.
Right.
Hello friends, ఇప్పుడు మనం అయితే కర్ణాటకలో ఉన్నాం. ఇంకొక 2-3 కిలోమీటర్లో కేరళ బార్డర్ అయితే వస్తుంది, ఫారెస్ట్ వస్తుంది. చూడండి, ఫారెస్ట్లో యానిమల్స్ చాలా ఉంటాయి. చూడండి, రోడ్ల మీద తిరుగుతూ ఉంటాయి. స్టార్ట్ అయిపోతుంది.
ఇక్కడ నిత్య మనకి లారీకి సంబంధించిన వంట సామాన్లు అన్నీ చాలా దొరుకుతాయి ఇక్కడ.
ఇక్కడ మన రోడ్డు పక్కన అయితే ఇక్కడ పంటలు అయితే చాలా వేస్తుంటారు. క్యాబేజీ కానీ క్యారెట్, ఉల్లిగడ్డలు అన్నీ పంటలు అయితే ఉంటాయి చూడండి. ఇక్కడ సైడ్లో రోడ్డు పక్కన అటు సైడ్ కానీ ఇటు సైడ్ కానీ మొత్తం పంటలు అయితే అవే ఉంటాయి. ఎక్కువగా క్యాబేజీ ఉంటుంది. కూల్ ప్రదేశంలో ఎలా పండిస్తారో అవే పంటలు అయితే ఉంటాయి. ఇక్కడ బంతి పూలు ఇవే ఉంటాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, మన ఆంధ్ర బళ్ళు అయితే రెండు అయితే ఆగున్నాయి. ముందు కూడా ఒక బండి ఉంది కదా, ఆ బండి మా బండి ఒక రెండు సార్లు ఒకేసారి లోడ్ అయినాయి. అది వచ్చేసి వైరా రోడ్డు వెళ్తుంది. మనం వచ్చి ఇటు కెన్నూరు వెళ్తాం, అది క్యాలికట్ లైన్ అయితే వెళ్తుంది. ఇక్కడ నుంచి మనం ఫారెస్ట్ దగ్గరికి అయితే వెళ్ళాలి. ఇంకా 2 కిలోమీటర్స్ అయితే వస్తుంది బార్డరు. ఆ బార్డర్ దాటేసుకొని చెక్ పోస్ట్ అయితే వస్తుంది. మామూలుగా అయితే ఇక్కడ ఈ బార్డర్ చెక్ పోస్ట్ వచ్చేసి మనకి ఫారెస్ట్ది మామూలుగా మార్నింగ్ 6కి అయితే ఓపెన్ చేస్తారు. సాయంత్రం వచ్చేసి 9 కల్లా క్లోజ్ చేసేస్తారు. ఇంకా నైట్ అయితే నో ఎంట్రీ. ఎందుకంటే అక్కడ ఎలిఫెంట్లు, ఈ పులులు, జింకలు అన్నీ చాలా ఉంటాయి ఆ ఫారెస్ట్లో. అవి అయితే రోడ్ల మీద తిరుగుతూ ఉంటాయి. మామూలుగా ఇప్పుడు మనం మార్నింగ్ వెళ్తాం కదా, మార్నింగ్ వెళ్తేటప్పుడు కూడా రోడ్డు పక్కనే ఉంటాయి ఏనుగులు కానీ, ఇవి జింకలు, అడవి బర్రెలు, దున్నలు అవి ఉంటాయి కదా, అవన్నీ అయితే రోడ్డు పక్కనే ఉంటాయి. అవి అయితే చూసుకుంటూ వెళ్ళాలి. మనం ఏమాత్రం వాటిని గుద్దినా తగిలిచ్చినా కూడా మన కేసు అయితే ఉంటుంది. అక్కడే ఉంటారు వాళ్ళు, ఫారెస్ట్ వాళ్ళు తిరుగుతూనే ఉంటారు ఫారెస్ట్లో. ముందు వస్తుంది మనకి, చూద్దాం.